ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, 10 మంది కూడా షేర్ చేయండి.
హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించిన ఎగ్జామ్స్ అనేవి సెప్టెంబర్ 1 నుంచి 8వ తారీఖు వరకు కూడా జరిగిన విషయం తెలిసిందే. మరి వీటి తాలూకా ఫైనల్ కీస్ కూడా అఫీషియల్ సైట్లో అన్నిటికీ సంబంధించి కూడా అందుబాటులోకి అయితే వచ్చేసాయి. మరి ఫలితాలకు సంబంధించి సమాచారం చూస్తే ఈ నెల 18వ తారీఖున ఈ సచివాలయం ఉద్యోగాలకు ఫలితాలు అయితే వస్తున్న విషయం మనకు స్పష్టమైతే అవుతుంది. సో గవర్నమెంట్ అనేది మనకు ఈ యొక్క ఫలితాలు రిలీజ్ చేయడంలో ఎంత మాత్రము అశ్రద్ధ అయితే చేయట్లేదు. చాలా వేగవంతంగా ప్రక్రియ అనేది మనకు ఉందనే చెప్పుకోవాలి. ఓకే, ఆల్రెడీ మనకు అన్ని ఈ యొక్క ఓఎంఆర్ షీట్స్ సంబంధించి స్కానింగ్ ప్రక్రియ అయితే పూర్తయినట్లుగా వీరు తెలుపుతున్నారు. సో వాటిని మన యొక్క ఫైనల్ కీస్తో జోడించినట్లయితే మన యొక్క యాక్చువల్ స్కోర్ ఎంత అనేది మనం సాధించామనేది తెలిసిపోతుంది. ఒకటికి 3 సార్లు అంటే ఓకే, 3 సార్లు ఈ యొక్క స్కానింగ్ ప్రక్రియ అయితే ఉండబోతుందంట. అందువల్ల అభ్యర్థులు ఎవరికి కూడా తమ యొక్క ఆన్సర్స్ని ఏవైతే మనకు కరెక్ట్గా బబుల్ అనేది చేయడం జరిగిందో సో వాటిలో మనకు మిస్టేక్స్ అనేవి రాకుండా ఉండేందుకు అవకాశం అయితే ఉంటుందంట. 3 టైప్ అనేది మనకు ఈ యొక్క స్కానింగ్ ప్రక్రియ అనేది మనకు ఉండబోతున్నట్లుగా వీరు ఇక్కడ తెలుపుతున్నారు. అండ్ తర్వాత మనకు అభ్యర్థుల వారీగా వచ్చిన మార్కులను కేటగిరీ చేసే ప్రక్రియ అనేది 1-2 రోజుల్లో పూర్తవుతుందంట. ఆల్రెడీ మనకు స్కానింగ్ ప్రక్రియ కూడా పూర్తయింది. సో ఒక్కొక్క కాపీని మనకు 3 టైమ్స్ అనేది ఈ యొక్క స్కాన్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మనకు మన యొక్క ఆన్సర్స్ అనేది బబుల్ అనేది జరిగిన తర్వాత పక్కగా మనకు మార్క్స్ అనేది ఎటువంటి లోటుపాట్లు లేకుండా వచ్చే ఆస్కారం అయితే ఉంటుంది. ఓకే, ఈ విధంగా మనకు పూర్తి సమాచారం అయితే ఉంది కాబట్టి తప్పకుండా అభ్యర్థుల యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలి. So thank you, thanks for watching this video. 18వ తారీఖున ఫలితాలు అయితే వచ్చిన తర్వాత మీకు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. Thank you.